మల్లురవి కుటుంబం గత 50 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి నిస్వార్థంగా పనిచేస్తున్నారని, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో NAGARKURNOOL రిజర్వ్డ్ స్థానంలో డాక్టర్ మల్లురవిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెంటనే ప్రకటించాలని తెలంగాణ PCC కార్యనిర్వాహక ప్రధాన కార్యదర్శి రాములు కోరారు. బుధవారం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో 3 పర్యాయాలు ఎంపీగా, ఒక పర్యాయం ఎమ్మెల్యేగా విజయం సాధించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే కాకుండా పిలిస్తే పలికే నేతగా పనిచేశారని వివరించారు. పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో పార్టీకి అండగా నిలిచి నేతల మధ్య సమన్వయం కుదుర్చుతూ ముందుకు సాగుతూ రాష్ట్రంలో ఇటీవల కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు పార్లమెంటు పరిధిలో నిర్విరామంగా కృషి చేశారని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు హబీబ్ మాట్లాడుతూ, మచ్చలేని నేతగా పనిచేస్తూ అందరినీ కలుపుకుపోతూ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు.
కర్నూలు పార్లమెంటు నియోజకవర్గమైన కేంద్రంలో నాగర్కర్నూలులో
పాదయాత్రల సందర్భంగా విజయవంతం చేసేందుకు కార్యక్రమాన్ని తన భుజస్కంధాలపై వేసుకుని పార్టీని నడిపించడంలో క్రియాశీలక పాత్ర పోషించిన మల్లు రవిని అభ్యర్థిగా ప్రకటిస్తే భారీ మెజార్టీతో విజయం సాధించే విధంగా తామంతా కృషి చేస్తామని కోరారు.
ఏర్పాటు చేసినటువంటి ఈ విలేకరుల సమావేశం చేసినటువంటి అన్ని పేపర్ల మిత్రులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఎన్నో సంవత్సరాల నుంచి ఈ నాగర్కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో సేవలు అందించినటువంటి డాక్టర్ మల్లు రవి గారికి కాంగ్రెస్ పార్టీ మరొకసారి టికెట్ ఇవ్వాలని మేమందరం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
సమావేశంలో నాయకులు ప్రవీణ్ మాట్లాడుతూ, అన్ని నియోజకవర్గాలలో విస్తృతంగా పరిచయాలు కలిగిన డాక్టర్ మల్లు రవి గత ఎన్నికలలో క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించడం జరిగిందని, త్యాగాలకు మారుపేరుగా మారిన మల్లు రవిని అభ్యర్థిగా ప్రకటించాలని కోరారు. డాక్టర్ మల్లు రవికి బంధుత్వం మాదిగలతో ఉందని వివరించారు. ఈ సమావేశంలో క్రిస్టియన్ మైనార్టీ నాయకులు మిట్టు, AICC parliament coordinator Taili Srinivasulu, నాయకులు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
మరి గత 50 ఏళ్ల నుంచి వారి కుటుంబం కూడా Congress పార్టీలో వండుకుంటూ డాక్టర్ మల్లు అనంతరాము గారు AICC కార్యదర్శి ఉండి వారి కుటుంబం సేవలు చేసినటువంటి మహనీయులు. మరి ప్రస్తుతము పిలిస్తే పలికే మల్లురవిగా పేరొందినటువంటి మరి ఇక్కడ 3 పర్యాయ పార్లమెంటు ఎన్నికలలో విజయం సాధించి ఈ నియోజకవర్గంలో సుపరిచితుడు. మరి ఈ నియోజకవర్గంలో అన్ని పార్టీలకు అతీతంగా సేవ చేసినటువంటి మహనీయులు, అభివృద్ధి సాధించినటువంటి వ్యక్తుల మొట్టమొదటి వాడు. మరి వారు ఏ సమస్య, చిన్న సమస్య వచ్చినా వారు ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు చేయూతగా ఉండి అన్ని సమస్యలు తీర్చేటటువంటి వ్యక్తి. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కూడా ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో బాగా కృషి చేసి పార్టీకి మరి సేవలు అందించి అన్ని నియోజకవర్గంలో గెలుపు కారణమైనటువంటి మల్లు రవి గారు మరి జడ్చర్ల నియోజకవర్గంలో కూడా వారికి అవకాశం ఉన్నప్పటికీ కూడా వారు పోటీ చేయకుండా మరి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి గెలుపున కృషి చేశారు. ప్రస్తుతము ఏప్రిల్ మాసంలో జరిగేటటువంటి ఎన్నికలలో వారికి NAGARKURNOOL పార్లమెంటు రిజర్వ్ స్థానం నుంచి టికెట్ ఇచ్చినట్లయితే ప్రజలు సంతోషపడతారు, నాయకులు సంతోషపడతారు, ఓటర్స్ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. కావున మా యొక్క డిమాండ్ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ, మరి గ్రామాల లోపల ఉన్నటువంటి నాయకులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కోరుతూ ఉన్నారు, డాక్టర్ మల్లిరావు గారికి టికెట్ కేటాయిస్తే ఇంకా ఏమైతే అభివృద్ధి పనులు జరిగేటివి ఉన్నాయో వాటిని అతను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తారు. మరి పార్టీకి కూడా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా పార్టీని వీడకుండా గత 50 సంవత్సరాల నుంచి పార్టీలోనే ఉంటూ మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి చేదోడు వాదోడుగా ఉంటూ సలహాలు ఇస్తూ మరి ఆయనకు ఢిల్లీలో ప్రత్యేక అధికార ప్రతినిధి రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీలో నియమించినప్పటికీ కూడా నేను ప్రజలల్లో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, నాగర్కర్నూలు నియోజకవర్గము నా సొంత ఇంటి లాంటిది, నేను అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సుపరిచితులను, నేను వారికే సేవలు అందించాలన్నటువంటి ఉద్దేశంతో అతడు ఆ యొక్క పదవి కూడా రాజీనామా చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ బడుగు బలహీన వర్గాల నాయకులతో పాటు ఎమ్మెల్యేలు గెలుపొందినటువంటి వారు కూడా ఆయనకు గెలుపున కృషి చేస్తారు. కాబట్టి ఎలాంటి ఇతర పార్టీలతోని సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, మరి అందరూ ఆయన మెచ్చినటువంటి వ్యక్తి వచ్చే పార్లమెంటు ఎన్నికలలో డాక్టర్ మల్లు రవి గారికి టికెట్ ఇవ్వాలని మేమందరము ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు, మరి గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు, మరి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కోరుతూ ఉన్నారు. దీన్ని మీరు ప్రచురించి మీరు మీ వంతు సహకారం కూడా అందించాలని, మరి ఆయన చేవెళ్ళలో కూడా పోటీ చేయమని అధిష్టానము ఆయనకు పిలిపిస్తే కూడా ఆయన దానిని కూడా తిరస్కరించారు. మరి ఇప్పుడు ఆయన కోరుకుంటున్నారు, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కూడా కోరుకుంటుంది. మరి ఇక్కడ వారికి టికెట్ ఇచ్చినట్లయితే కాంగ్రెస్కు బలం చేకూరుతుంది, ఆయన రాష్ట్రంలో ఉండి సేవలు అందించేటటువంటి అవకాశం ఉంటుంది.
మిట్టు గారు, అదేవిధంగా మన తైలి శ్రీనివాసులు, ముఖ్యంగా ఆనంద్, ముఖ్యంగా ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మల్లురవి గారు. మల్లురవి గారు ఏ సమస్య వచ్చినా గాంధీ భవన్లో ఎన్ని కొట్లాటలైనా అక్కడ రేవంత్ రెడ్డి గారికి మచ్చ రాకుండా ఎన్నో సమస్యలు, ఎన్నో కొట్లాటలు దానికి అక్కడ కాంప్రమైజ్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు తీసుకొచ్చిన ఘనత అంటే డాక్టర్ మల్లురవి గారికి ఉంది. రేవంత్ రెడ్డి గారు కుడి భుజం లాగా రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే అచ్చంపేటకెళ్ళి మీరు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికెళ్ళి పాదయాత్ర చేయాలని సీతక్క గారు కానీ మల్లురవి గారు కానీ అక్కడికి వెళ్ళి పాదయాత్ర స్టార్ట్ చేసిన తర్వాతనే రేవంత్ రెడ్డి గారికి ఆ స్పందన పబ్లిక్లో చూసిన తర్వాతనే పిసిసి అధ్యక్షులు కావడం జరిగింది. దాని తర్వాత సీనియర్లు జూనియర్లు అనే ఒక సమస్య కాంగ్రెస్ పార్టీలో వస్తే ఆ రోజు అందరికీ సొంతం తమ్మునికి కూడా కాదని, భట్టి గారు కూడా కాదని మల్లురవి గారు రేపు రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా భట్టి గారు తమ్ముడు ఉన్నాడని ఆ విధంగా కొంతమంది వేరే రకంగా ప్రచారం చేస్తారు. మాలా కాదు, మాదిగా కాదు, మల్లురవి కాంగ్రెస్, కాంగ్రెసే మల్లురవి. దానికి కొంతమంది మాలోలు అని చెప్పడం ఇక్కడ మాలోల కన్నా మాదిగోళ్ళే ఎక్కువ శాతం. ఇక్కడ మాదియోళ్ళు అనుకోండి, మాలోళ్ళు అనుకోండి, తుర్కోళ్ళు అనుకోండి, రెడ్డీస్ అనుకోండి, అందరూ మంచి మల్లురవి, దళిత గిరిజన అందరి మంచి మల్లురవి.
దళిత.
ఈ ఈ ఈ నాగర్కర్నూలు కాన్స్టిట్యున్సీలో గతంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఎంపీ అంటే దొరకడు, ప్రజలకు దొరకడు. మల్లురవి పిలిస్తే మల్లురవి ఎక్కడ చూసినా, ఏ బీదవాళ్ళ ఇంటికి అయినా, ఎక్కడ పిలిచినా, ఏ నాయకుడు పిలిచినా, ఏ కార్యకర్త పిలిచినా వచ్చే నాయకుడు అంటే మల్లురవి గారు. అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించాలి. రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు గుర్తించి ఇక్కడ మా కార్యకర్తల ఆవేదనకు మల్లురవి గారు టికెట్ ఇస్తే బంపర్ మెజార్టీగా ఇక్కడ రావడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మా సునాయాసంగా పెద్ద మెజార్టీతో గెలుస్తాడు. దానికోసం అధిష్టానం ఖార్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ గుర్తించి, రేవంత్ రెడ్డి గారు కానీ గుర్తించి ఇక్కడ టికెట్ ఇవ్వాలని కోరుతూ ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరడం జరుగుతుంది. జై కాంగ్రెస్.